Hi friends, good morning. Today topic వచ్చేసి content wise in A P TET seventh class social studies history important bits Mughal సామ్రాజ్యం పార్ట్ వన్. ఢిల్లీ సుల్తానుల్లో చివరి పాలకుడు ఎవరు? ఇబ్రహీం లోడి. పానిపట్టు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం. ఇబ్రహీం లోడి ఏ యుద్ధంలో ఓడిపోయారు? పానిపట్టు యుద్ధంలో. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? బాబర్. బాబర్ ఏ సంవత్సరంలో మరణించారు? క్రీస్తు పదిహేను వందల ముప్పై సంవత్సరంలో. మొఘల్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది? మంగోల్ అనే పదం నుండి వచ్చింది. బాబర్ తర్వాత ఎవరు సింహాసనానికి వచ్చారు? అతని కుమారుడైనటువంటి హుమాయూను. పదిహేను వందల ముప్పైలో ఏ యుద్ధం జరిగింది? చౌసా అనే యుద్ధం జరిగింది. క్రీస్తకం పదిహేను వందల నలభై సంవత్సరంలో ఏ యుద్ధం జరిగింది? కనౌజ్ యుద్ధం జరిగింది. హుమాయూన్ ఎవరు? హుమాయూన్ ఎవరు ఓడించారు? షేర్షా ఓడించారు. హుమాయూన్ ఓడించి ఎక్కడికి తరిమేశారు? ఇరాన్కి తరిమేశారు. హుమాయూన్ తిరిగి మళ్ళీ, అంటే యుద్ధంలో ఓడిపోయి ఢిల్లీకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఢిల్లీకి తిరిగి వచ్చి ఏ సంవత్సరంలో ఢిల్లీని ఆక్రమించుకున్నారు? క్రీస్తు పదిహేను వందల యాభై ఐదు సంవత్సరంలో ఆయన ఆక్రమించుకున్నారు. హుమాయూన్ ఏ సంవత్సరంలో మరణించారు? పదిహేను వందల యాభై ఆరో సంవత్సరంలో మరణించారు. షేర్షా సూర్ ఎవరు? ఒక ఆఫ్ఘన్ నాయకుడు. షేర్షా ఢిల్లీలో ఏ వంశాన్ని స్థాపించాడు? సూర్ అనే వంశాన్ని స్థాపించాడు. షేర్షా తన సామ్రాజ్యాన్ని ఎక్కడ నుండి ఎక్కడి వరకు విస్తరించాడు? కాబూల్ నుండి బెంగాల్ మరియు మాల్వా వరకు విస్తరించాడు. అక్బర్ సంరక్షకుడు ఎవరు? బైరామ్ ఖాన్. క్రీస్తు పదిహేను వందల యాభై ఆరులో ఏ యుద్ధం జరిగింది? రెండవ పానిపట్టు యుద్ధం. రెండవ పానిపట్టు యుద్ధంలో అక్బర్ ఎవరిని ఓడించాడు? హేమూని. మేవాడ్ పాలకుడు ఎవరు? మహారాణా ప్రతాప్. మహారాణా ప్రతాప్ ఎవరితో జీవితాంతం పోరాటం చేశాడు? అక్బర్తో. బీర్బల్ ఎవరు? అక్బర్ స్నేహితుడు. బీర్బల్ ఆయన ఏం చేసేవారు? ఆయన గొప్పతనం ఏంటంటే గొప్ప గాయకుడు మరియు కవి. అహ అహ్మద్ నగర్ రాణి ఎవరు? చాంద్ బీబీ. చాంద్ బీబీ ఎవరు? అక్బర్ ఆధిక్యాన్ని వ్యతిరేకించిన మహిళ. జహాంగీర్ అసలు పేరు సలీం. షాజహాన్ ఎవరు? జహాంగీర్ కుమారుడు. ఔరంగజేబు కాలములో ఎవరు తిరుగుబాట్లు చేశారు? గురుతేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్ మరియు శివాజీ మొదలగు వారు ఆయన కాలంలో తిరుగుబాట్లు చేశారు. ఔరంగజేబు వేటిని జయించారు? క్రీస్తుకం పదిహేను వందల ఎనభై ఐదో సంవత్సరంలో బీజ్పూర్ని, క్రీస్తుకం పదహారు వందల ఎనభై ఏడు సంవత్సరంలో గోల్కొండని జయించారు. మొఘలులది ఏ పరిపాలన? కేంద్రీకృత పరిపాలన. చక్రవర్తికి అన్ని అధికారాలు ఉండేవి. అక్బర్ తన సామ్రాజ్యాన్ని ఎన్నెన్ని సుబాలుగా విభజించారు? అనేక సుబాలుగా విభజించారు. ప్రతి సుబావులకి ఎవరిని నియమించారు? సుబేదారుని నియమించారు. అక్బర్ తన రాజ్యాన్ని ఎన్ని సుబాలుగా విభజించారు? పదిహేను సుబాలుగా. సుబాలను ఎలా విభజించారు? సర్కారులుగా. మళ్ళీ అక్బర్ సర్కారులను ఎలా విభజించారు? పరగణాలుగా. అంటే స్టేజ్లు పెరిగిన కొద్దీ వాటి యొక్క ప్రాంతాలని, గ్రామాలని బట్టి.
అక్బర్ ఏ వ్యవసాయ పద్ధతిని ప్రవేశపెట్టాడు? అక్బర్ భూమిని సర్వే చేయించి పండించిన పంట ప్రకారం పన్ను నిర్ణయించే వ్యవస్థని, వ్యవసాయ పద్ధతిని ప్రవేశపెట్టారు. భూమిని ఎన్ని రకాలుగా విభజించారు? నాలుగు రకాలుగా. ఎంత పంటను పన్నుగా వసూలు చేశారు? ఒకటి బై మూడో వంతు పంటను. అక్బర్ పరిపాలనలో ఎవరి పరిపాలన ముద్ర ఎక్కువగా కనపడుతుంది? షేర్షా పరిపాలన కొంతవరకు ప్రసు ప్రస్ఫుటమవుతుంది. సైనిక విధానంలో అక్బర్ ఏ వ్యవస్థను ప్రవేశపెట్టాడు? మన్సబ్దారీ. మన్సబ్దారీ అంటే హోదా లేదా ర్యాంకింగ్ అనమాట. ర్యాంకు, జీతాలు, సైనిక బాధ్యతలు నిర్ధారించడానికి ఉపయోగించే గ్రేడింగ్ పద్ధతి. మొఘలుల అధికారాన్ని ఎవరు అంగీకరించలేదు? రాజపుత్రుల్లో సిసోడియా వంశస్థులు మొఘలుల పరిపాలనను అంగీకరించలేదు. మొఘలులు ఏ మతస్థులు? మొఘలులు సున్నీ మతస్థులు. అక్బర్ మాత్రం మత సహనాన్ని పాటించాడు. అక్బర్ ఏ పన్నులు రద్దు చేశాడు? జిజియా పన్ను మరియు యాత్రికులపై పన్ను రద్దు చేశాడు. ఔరంగజేబు తిరిగి ఏ పన్నులు విధించాడు? జిజియా పన్ను మరియు యాత్రికులపై పన్నును అక్బర్ ఏవైతే రద్దు చేశాడో తిరిగి ఆ పన్నుల్ని ఈయన విధించాడనమాట. ఔరంగజేబులో ఔరంగజేబు ప్రజల నైతిక జీవన విధానాన్ని తెలుసుకున్నట్టుకు ఏ మతాధికారులను నియమించాడు? మోతావాసిబ్. క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై ఐదో సంవత్సరంలో అక్బర్ ఫతేపూర్ సిక్రీ వద్ద ఏమి నిర్మించాడు? ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని నిర్మించాడు. పదిహేను వందల ఎనభై రెండో సంవత్సరంలో అక్బర్ ఏ నూతన మతాన్ని ప్రకటించాడు? దీన్ ఈ ఇలాహి అనే ఒక నూతన మతాన్ని ప్రకటించాడు. దీన్ ఈ ఇలాహి అంటే అందరితో శాంతి లేదా విశ్వశాంతి గురించి అన్నమాట ఈ మతము. దీన్ ఈ ఇలాహి మతంలో ఎంతమంది చేరారు? పద్దెనిమిది మంది మాత్రమే చేరారు. అక్బర్ స్థాపించినటువంటి నూతన మతంలో పద్దెనిమిది మంది మాత్రమే చేరారు. ఇది ఫ్రెండ్స్ ఏపీ టెట్కి సంబంధించి సెవెంత్ క్లాస్ హిస్టరీ లెసన్ మొఘల్ సామ్రాజ్యం సోషలు. ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.